మీనరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి వారం, చాలా ఇబ్బందికరమైనటువంటి వారం. రవి, అలాగే రాహువు, శనేశ్వరుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, ఈ ఆరు గ్రహాల్లో శుక్రుడు జన్మస్థాన స్థితి మంచిది, చంద్రుని యొక్క స్థితి మంచిది. ఈ రెండు గ్రహాలే యోగిస్తూ ఉన్నాయి. మిగతా గ్రహాలు అటు అర్ధాష్టమ స్థానమందు ఉన్నటువంటి కుజుడు కానీ, తృతీయ భావమందు గురుడు కానీ, జన్మరాశి స్థిత గ్రహాలు కానీ ఇవన్నీ కూడా చాలా విచ్ఛిన్నం చేస్తాయి. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి మీ యొక్క పరువు, మీ యొక్క పేరు, ప్రఖ్యాతల్ని. నీలాపనిందలు రావడానికి, వ్యసనాల బారిన పడడానికి, అలాగే ప్రత్యేకించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. మిమ్మల్ని టెస్ట్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చెప్పిన మాట మీద నిలబడ్డారా లేదా, చెప్పిన పని చేస్తున్నారా లేదా, వీళ్ళ వ్యక్తిత్వము, వీళ్ళ మనస్తత్వం ఏంటి అనేటువంటి వాటిపై మీ మీద ఎక్కువగా నిఘా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అదృష్టం చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రతిదీ కూడా చాలా తొందరగా రాదు. ఎంతసేపు కూడా మిమ్మల్ని కష్టపెట్టిన తర్వాతే ఒక రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఇందులో ప్రధానంగా కష్టమే ఉంటుంది, అదృష్టం తక్కువ అన్నప్పుడు మరింత శ్రమ అవసరం అవుతూ ఉంటుంది. పక్కవాడు ఒక పనిని చాలా తేలిగ్గా పూర్తి చేస్తూ ఉంటే అదే పనిని మీరు పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ రిజల్ట్ మీరు ఇంత కష్టపడి పూర్తి చేసినా కూడా ఈజీగా చేసినటువంటి వాడి వైపే ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు, గుర్తింపు వస్తూ ఉంటుంది. ఇలా ఒక రకమైనటువంటి నిస్పృహ, నిరాశలు ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో భగవదారాధన మంచిది, భగవద్గీత ఉండడం మంచిది. ఎప్పుడైతే భగవద్గీత మీ దగ్గర ఉంటుందో ఈ గ్రహస్థితిని చాలా తొందరగా మీరు దాటగలుగుతారు. దాటగలిగేటువంటి శక్తి ఆ గీతలో చెప్పినటువంటి సారాంశంలో ఉంటుంది. ఇప్పుడు భగవద్ ధ్యానం చేయండి. ఎందుకంటే ఆరు గ్రహాలు ఒక రాశిలో కూడి ఉన్నప్పుడు అన్ని గ్రహాల తాలూకు వైబ్రేషన్స్ ఒకేసారి వచ్చినప్పుడు చూడండి, మనం కొంత చలిస్తూ ఉంటాం. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియదు. అటువంటప్పుడు భగవంతుడిని ధ్యానం చేయడం చాలా ముఖ్యమైనటువంటి సూచన. అలాగే ఈ షష్టగ్రహ కూటమి గురించి భయపడాల్సిన పనేం లేదు. ఇవన్నీ చిన్న చిన్న గ్రహాలు, బుధుడు కానీ, శుక్రుడు కానీ, చంద్రుడు కానీ, అలాగే రాహువు కానీ, రవి కానీ, ఇవన్నీ తొందరగా మారిపోతారు. వారందరూ వారి వారి స్థానాలు మార్చుకుంటారు. ఈ ఇంపాక్ట్ అతి కొద్ది రోజులు ఉంటుంది కాబట్టి ఆ ఉన్నన్ని రోజులు కీలకమైన నిర్ణయాలు తీసుకోకుండా జోదము, బెట్టింగు, స్పెక్యులేషను, వ్యసనాలు, పరస్త్రీ వ్యామోహం ఇటువంటి వాటి జోలికి పోకుండా చాలా జాగ్రత్తగా నిబద్ధత, ధర్మాన్ని, భగవంతుణ్ణి పట్టుకుని ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో ప్రత్యేకించి ఈశ్వరారాధన చాలా మంచిది. ప్రతినిత్యం కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయండి, ఆదిత్య హృదయాన్ని చదవండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.